Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. ఈరోజు అయితే మా అమ్మ అయితే మాకైతే games అయితే పెడతాదంట. ఏం games చెప్పు మమ్మీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిల్లలతో అయితే games చేపిస్తున్నా. రెండు games అయితే పెడుతున్నా. ఫస్ట్ గేమ్ ఏంటంటే మేమైతే కప్స్ తీసుకున్నాము. ఈ కప్స్ అయితే స్టెప్ బై స్టెప్ పేరవాలి. ఇవైతే ఎన్ని ఉన్నాయి? 25 కప్స్ ఉన్నాయంట.
25 ఎవరైతే
ఇవైతే స్టెప్ బై స్టెప్ పేరవాలి. ఎవరు ఫస్ట్ గెలిస్తే వాళ్ళే విన్ను. ఇంకా నెక్స్ట్ గేమ్ వచ్చేసి ఇగో ఇట్లా వాటర్ బెలూన్స్ తోటి అయితే వాటర్ నింపి పెట్టినా. ఇంకా ఇది ఎట్లా అంటే వీళ్ళిద్దరికి కళ్ళకు గంత కడతా. ఈ బకెట్లో అన్ని బెలూన్స్ వేస్తా. ఇంకా రెండు బకెట్లు అక్కడ పెడతా. వీళ్ళు ఇక్కడికి వెళ్ళి వచ్చి అక్కడ బకెట్లో వేయాలి. ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళే. ఇంకా అసలు ఏంది తెలుసా ట్విస్ట్? ఇక ఈ బెలూన్స్ గెలిచిన వాళ్ళ అయితే ఓడిన వాళ్ళ పైన అయితే టప్ టప్ అని కొట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా games పెడుతున్నా. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ గేమ్ అయితే కప్స్ స్టార్ట్ చేయండి. ఇక పైన అయితే ఉన్నాం ఇప్పుడు మేము, పైకి వచ్చి పైన వేపిస్తున్నా.
1 2 3 రెడీ చెప్పాలా?
ఇక్కడైతే గాలి వస్తుంది. అసలు అయితే ఈ గాలిలో వాళ్ళు కప్స్ నిలబెట్టాలి. ఇక 1 2 3 start.
చెప్పే 1 2 3 అని.
అయ్యో
5 5 lines తీసుకోండి ఫస్ట్. 5 అని అంతే.
4 వస్తున్నాయి, 4 వస్తున్నాయి, 5 వస్తున్నాయి.
5 అంతే. 5 వచ్చినాయి అంతే. ఇక అట్లే అని ఫాస్ట్ ఫాస్ట్
అని నా దగ్గర రావద్దు.
అని అని ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. గాలి వస్తుంది ఫ్రెండ్స్. ఆ గాలికి అయితే కప్స్ ఉండట్లేవు.
అయ్యో
మా అయితే బాగానే వెరుస్తుంది. అని ఫాస్ట్ ఫాస్ట్.
కింద పడుతున్నాయి.
అయ్యో కన్ఫ్యూజ్ అవుతుంది.
కొంచెం దూరం పెట్టా. ఇంకొక స్టెప్ పెట్టుకో ఇక్కడ.
అరే మమ్మీ, నువ్వు ఆమెకి సపోర్ట్ చేస్తున్నావేంది?
కానీ కానీ అని అయితే అట్లనే చేయాలి. ఇంకా రెండో రౌండ్ వద్దు రా. సెకండ్ స్టెప్ లేదు.
పెట్టాలి.
పాపం అని.
అని ఎక్కువ స్పేస్ తీసుకుంటున్నావు.
కిందనే కిందనే నీవే నాయి కావు.
కమన్ ఫాస్ట్ ఫాస్ట్ అని. ఇప్పుడు గాలి లేదు, గాలి పోయింది. Fast fast fast.
ఏ సెకండ్ స్టెప్ ఉంది మమ్మీ.
లేదు లేదు, ఇక అని లాగా పెట్టాలి. అని బాగా పెట్టింది.
నాకు తెలియదు మళ్ళీ.
అయిపోయింది, అని అయిపోయినాయి.
ఆమె మస్తు పేస్.
ఫ్రెండ్స్, అని అయితే అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి. అని అయితే
నేను కూడా మంచిగా వేసిన, కాకపోతే చిన్నగా వేసిన.
అని సూపర్, కంగ్రాచులేషన్స్ అని.
Thank you.
Friends, ఇప్పుడైతే
ఇప్పుడైతే మా మమ్మీ అయితే సెకండ్ ఛాలెంజ్ అయితే సెకండ్ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసాం.
ఇగో కళ్ళకైతే ఖర్చు కడుతున్నా.
ఫస్ట్ ఛాలెంజ్ లో మా హనీ గెలిచింది. ఇప్పుడు నేను గెలుస్తా. మా హనీ మీద ఈ వాటర్ బాల్స్ తీసుకుని కొడతా.
కనిపిస్తుందా అని?
ఆహా ఆహా
ఇవన్నీ ఇవన్నీ
కనిపిస్తుందా?
ఏమో
ఇవి
3
ఇవి
5.
ఇది ఉంటుందా మందం మరి?
ఇవి
10, 5.
నీకు కనిపిస్తుందా? మా అమ్ములకైతే ఖర్చు పడుతుంది, చుల్లి కడుతుంది ఇక.
అయ్యో, ఏం కనిపిస్తలేదు నిజంగానే.
కనిపిస్తుందా అమ్ములు? నిజం చెప్పు అమ్ములు,
అరే అరే మమ్మీ, నేనైనా పడిపోతున్నా దాయే, నేనైనా పడిపోతున్నా దాయే, ఏం కనిపిస్తలే. నా ముఖం ఎట్లుందో ఏమో,
కనిపిస్తుందా?
కనిపిస్తలే నిజంగానే.
నిజం చెప్పు.
బకెట్ పట్టుకుందాం, లేకపోతే కష్టం మళ్ళీ తర్వాత.
స్టార్ట్ చేయి,
ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు టైం అయితే వీళ్ళకు 2 మినిట్స్ టైం ఇస్తున్నా.
స్టార్ట్ చేయి.
స్టార్ట్. బకెట్ ఎక్కడ ఉన్నాయో తెలుసు కదా?
టాటా.
టైం స్టార్ట్ అయిపోయింది. ఎవరు బకెట్ వాళ్ళదే. అని అమ్ములు వీటి సైడు అవి అనే వేసేసింది.
అరే మమ్మీ, అరే అరే
వెనక
బకెట్ ఏడుంది? అయ్యో
తాకిందా
తాకింది,
అయ్యో, బకెట్
దొరికింది.
బకెట్.
అని ఫాస్ట్.
అయ్యో, బకెట్ ఏడుంది? నీకన్నా ముందు నేనే పోతాం. అయ్యో, ఏడుంది?
మమ్మీ నా బకెట్లోనే వేస్తున్నానా?
నా బకెట్లోనే వేస్తున్నానా? ఏడుంది బకెట్? బకెట్.
3 minute 3 seconds. Time off,
time Baba తీయాలా తీయాలా?
time off. Friends ఇగో ఇప్పేసి 2 సెకండ్స్ అయితే టైం ఇచ్చిన.
అమ్మా, కళ్ళు నాకైతే ఏం కనిపించలే.
ఇక ఇప్పుడు మా హనీ కౌంట్ చేద్దాం, నెక్స్ట్ మామూలు కౌంట్ చేద్దాం.
1
1 2
నేనైతే
3 4 5
3 4 5 6 7 8 9 10.
8 10.
హనీ అయితే 10 అయినాయి. అమ్ముల్ని కౌంట్ చేద్దాం.
1 2 3 4 5 6 7 8.
7 8. అమ్ములు అయితే 8, హనీ అయితే 10. ఈ గేమ్ లో ఇట్లా హనీయే విన్ అయింది. హనీ కమాన్, లెట్స్ కమాన్.
చాలిగా చాలిగా. నువ్వు అన్ని కిందనే వాళ్ళ కొడుతున్నావు.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఛాలెంజ్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి. గంట మాత్రం. 19,000 సబ్స్క్రైబర్స్ అయినందుకు అందరికీ thank you friends. ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.